Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి నలభై ఒకటో భాగాన్ని వినేద్దాం. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని ఏదో బిగుతుగా ఉండడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి బుగ్గ మీద ఏదో గీసుకున్నట్లు అనిపించి చూపు సైడ్కి తిప్పి అలానే చూస్తుండిపోయింది. ఆమె నడుం దగ్గర చేయి వేసి తన ఫేస్ ఫేస్ మీద చెంపనానించి ఎంతో గాఢంగా నిద్రపోతున్నాడు అదరు. సూర్యరశ్మి వెలుక్కి అతని అందం మరింత రెట్టింపైంది. లేపటం మర్చిపోయి మరీ అలానే చూస్తుంది ఆద్య. ప్రేమగా అతని మీసంపై చేయి వేసి మీసాన్ని మెలిపెడుతూ భలే ఉన్నావు అబ్బాయి అనుకుంది. అంతలోనే తేరుకుని తను ఉన్న పొజిషన్ చూసుకుంది ఆమె. ఎటూ కదలకుండా కాలు వేసి ఇంకో చేతిని వీపు చుట్టూ చుట్టేసి మరో చేతిని నడుము దగ్గర వేసి మరీ పడుకున్నాడు అదరు. ఈ శాడిస్ట్ గాడు ఎప్పుడొచ్చాడు నా రూమ్కి అంటూ కోపంగా పైకి లేద్దామంటే ఎంతకీ ఆమె బలం సరిపోవడం లేదు. అదరు చేతిని కాలుని పక్కకు నెడుతుంది కానీ ఎంతకీ అదరు తీయకపోవడంతో పైగా లాస్య గుర్తుకు రావడంతో వెంటనే అదరు భుజంపై కొట్టి ఏయ్ లే అంటూ అరిచింది. బద్ధకంగా కళ్ళు తెరిచిన తన భార్యను చూస్తూ అబ్బా ప్లీజ్ కాసేపు పడుకోని అంటూ ఆమెని మీదకి లాక్కున్నాడు. పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు నా రూమ్లో ఏంటి అంటూ గింజుకుంటూ ఉంటే కదిలావా ముఖం పగులుద్ది, అసలే నైట్ అంతా నిద్రలేదు అంటూ ఆద్య వైపు చూశాడు. ఆద్య ఏం అర్థం కాక నువ్వు అసలు నా రూమ్కి ఎందుకు వచ్చావు అంది. అది నైటు నీతో ఆలు రాద్దామనుకుంటే నువ్వేమో నిద్రపోయావు, అందుకని లాస్యాని ఈ రూమ్కి రమ్మని తనతో ఆలు రాశాను, నీ రూమ్ అయితే ఎవరు చూడరు కదా. ఆద్య కోపంగా ముక్కు పుటాలు ఎగరేస్తూ మరి నా దగ్గర ఎందుకు పడుకున్నావు అంటే అది లేట్ అయిపోయింది కదా, పైగా ఎవరైనా చూస్తారని నీ రూమ్లో స్లీప్ వేశా అంటూ ఆద్యాని కింద నుంచి పై వరకు స్కాన్ చేయడం మొదలుపెట్టాడు. వెంటనే ఆద్య అదరికి దూరం జరిగి ముందులే అయినా నీ నీ లాస్య ఉందిగా, దాని రూమ్కి వెళ్ళి బాగా కౌగులించుకుని పడుకో, ఇంకోసారి నా రూమ్కి వచ్చావా పగులిద్ది, పైకి కనిపించవు కానీ దానికంటే ఎక్కువ నీకే మిటమిటలు ఎక్కువ ఉన్నాయే అంటూ పైకి లేచి ఆద్య దగ్గరికి వచ్చాడు. ఏయ్ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, లేదంటే మూతి వాచిపోద్ది. ఆహా ఇంకేంటి కంత్రి, తన రెండు చేతులతో అదరు ఛాతి మీద చేయి వేసి నువ్వు బ్రేక్ వేయలేదంటే నేనే నిన్ను చంపేస్తాను. ఎందుకే అంత కోపం, సారీ చెప్పానుగా. నీ సారీ ఎవడికి కావాలి, మడిచి నీ దగ్గరే పెట్టుకో, ముందు అడ్డలే నేను స్నానం చేయాలి, రా ఇద్దరం కలిసి చేద్దాం అన్నాడు కోపంగా అదరుని నెట్టి. మాటలు జాగ్రత్తగా రాని, లేదంటేనా? ఏం చేస్తావు అంటూ ఆద్య మీదకి వెళ్తుంటే నువ్వు నా మీదకి రాకు అంది. ఎందుకని? నేను నిద్రలో ఉన్నప్పుడు ప్రేమను చూపించడం కాదు, మెలకువగా ఉన్నప్పుడు చూపించు. నీ మీద ఎవరు ప్రేమ చూపించారు? హో యాక్టింగా, నువ్వు మా అన్నయ్య కంటే బాగా ఎరగదీస్తున్నావే, కానీ నువ్వు ఎంత యాక్ట్ చేసినా ఈ అదరు దగ్గర పని ఇవ్వదు, కానీ దా వచ్చి వాటేసుకో అన్నాడు. కాసేపు వెయిట్ చేస్తే వస్తుంది కదా నీ ప్రియమైన భార్య, అది వాటేసుకుంటుందిలే అంటుంది. అబ్బా పొద్దున్నే నా మూడు పాడు చేయకే, అదో తిప్పులాడి తెగ ఊపేసుకుంటూ నడుస్తుంది, కానీ ఫిగర్ మాత్రం బాగుందే, నైట్ దగ్గర నుంచి చూశాను, సూపర్ ఉంది పిల్ల అన్నాడు. అంటే నువ్వు తనకు సైట్ కొడుతున్నావా?
కాదు, ఫిగర్ బాగుంది కదా అని చూశాను అంతే. అదరుని ఒక తోపు దోసి టవల్ తీసుకుంటూ, నువ్వు పెద్ద మాయలోడివి, అయినా నువ్వు దానికి సైట్ కొట్టుకుంటే నాకెందుకు, నువ్వు ఎవరో నేనెవరో, నాతో నువ్వు అసలు మాట్లాడుకు అంటూ ఏడుస్తూ వాష్రూమ్కి వెళ్తూ ఉంటే వెంటనే ఆమెను వెనక నుంచి హగ్ చేసుకుని మరో చేత్తో ఆమె తలని తన ఎదపై వాల్చి, నైట్ అంతా పస్తులు పెట్టావు, ఇప్పుడు కూడా పస్తులు పెడతావా, ఆకలేస్తుందే అంటూ ఆమెకి మరో ఛాన్స్ ఇవ్వకుండా గాఢంగా పెదవులపై ముద్దాడి ప్రేమగా ఆమె కళ్ళలోకి చూస్తూ, ఏడ్చావంటే ఈసారి నిజంగానే అందరికీ దూరంగా లేపుకెళ్ళిపోతాను, నువ్వు అసలు బాధపడకు, అన్నయ్య చూసుకుంటాడు, నువ్వు దూరంగా ఉంటే మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది, ప్లీజ్ ఎప్పట్లానే నాతో ఉండు, నువ్వు లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను, డ్రగ్లా బాడీకి ఎక్కేసావే, వదిలేయటం కష్టం. ఆద్య అలానే అదర్ వైపు చూస్తుంది. నిన్నటి నుంచి ఫుడ్ పెట్టలేదు, నైట్ కూడా ఫుడ్ లేదు, మీ అమ్మ నా పనులన్నీ లాస్యాకి అప్పచెబుతుంది, అది నాకు ఇష్టం లేదు, ప్లీజ్ తొందరగా రెడీ అయ్యి కాఫీ తీసుకొనిరా అంటూ ఆమెని అలానే వదిలేసి కామ్గా తన రూమ్కి వెళ్ళాడు. వెళ్తున్న అతని వైపు చూస్తూ ఉండిపోయింది. కానీ ఆమె మనసుకేదో తెలియని సంతోషం. సార్ జ్యూస్ అక్కడ పెట్టుమూర్తి అంటూ రెడీ అవుతూ చేతిలో ఫోన్ తీసుకుని మహాదేవ్కి కాల్ చేశాడు. ఆఫీస్ ఫైల్ ఏదో చూస్తున్న మహాదేవ్ తన ఫోన్ మీద ఆర్కే ఫోటో చూసి నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఎలా ఉన్నావు ఆర్కే? బాగున్నాను నాన్న, మీరెలా ఉన్నారు? హా బాగున్నాను. తమ్ముడు కూడా నీతో పాటుగా పెళ్ళి, వీలైనంత తొందరగా నువ్వు షూటింగ్ కంప్లీట్ చేసుకొనిరా. నాన్న మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంట్రా? అసలు తమ్ముడికి ఈ పెళ్ళంటే మనస్ఫూర్తిగా ఇష్టమేనా? ఇష్టం కాబట్టే కదా ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాడా? లేదంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారా? ఆర్కే నాన్న నేనైతే కోపంగా మాట్లాడడం లేదు, మీతో ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశాను, దయచేసి నన్ను మాట్లాడనివ్వండి. ఆ దేవాని ఇంటికి తీసుకుని వచ్చి అత్తయ్య విషయంలో మాట తప్పానని, నా కొడుకుని నీ కూతురికిచ్చి పెళ్లి చేస్తాను అంటూ మాట వెంటనే ఇచ్చేశావు. కానీ కొడుకు మనసులో ఏముందో ఎందుకు మీరు తెలుసుకోలేదు? అందరి ముందు నా ఫ్రెండ్కి మాట ఇచ్చాను, అత్త చేసిన తప్పే నువ్వు చేయకు, నా పరువు కాపాడు అంటూ అందరి ముందు అడిగితే వాడు మాత్రం మీ మాటకి తల వంచక ఏం చేస్తాడు నానా? అసలు వాడి మనసులో ఏముందో నా మనసులో ఏముందో ఏ రోజైనా తెలుసుకోవడానికి ప్రయత్నించారా? నా మనసులో బాను ఉందని తెలుసు కూడా మీరు ఆద్యాన్ని ఉన్నపలంగా తీసుకొచ్చి పెళ్ళి అన్నారు. నా విషయంలో చేసిన తప్పే తమ్ముడి విషయంలో మీరు మళ్ళీ చేస్తున్నారు అంటే అన్నాడు. వాడు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, అంతేకాదు ఆ అమ్మాయి ఎవరో కాదు ఆ అని అనేలోపే ఆపరా, అసలు నువ్వు మీ తమ్ముడు అసలు ఏం చేయాలనుకుంటున్నారు? నేను చెప్పేది ఎందుకు నాన్న మీరు వినిపించుకోవడం లేదు? మా సంతోషం కంటే మీకు మీ పంతమే ఎక్కువ. ఇచ్చిన మాటకి కట్టుబడి జీవితాంతకాలం మా సంతోషాన్ని దూరం చేస్తారా? ఆర్కే అన్నాడు. ఆర్కేనే మాట్లాడుతున్నానా? మాట్లాడుతున్నాను కాదు కాదు కూడదని మీరు తమ్ముడి విషయంలో ముందడుగు వేస్తే మాత్రం నేను ఊరుకోను. వాడి సంతోషం కంటే నాకు ఏది ఎక్కువ కాదు. అంటే నీ మాటలకు అర్థమేంట్రా? వాడి మనసుకి నచ్చిన అమ్మాయితో నేనే దగ్గరుండి పెళ్లి చేస్తాను. ఈ ఆర్కే చెప్పింది చేస్తాడని మీకు తెలుసు కదా. ఇకనైనా మీ నిర్ణయం మార్చుకోండి. అలానే యామిని అత్తయ్య కూడా ఇప్పుడే నిజమైనా చెప్పండి నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని. లేదంటే పరిస్థితి మరో విధంగా ఉంటుంది. మీకు చెప్పాల్సిందంతా చెప్పాను, ఇంకా నేను ఉంటాను. మహాదేవ్ కోపంగా ఫోన్ కట్ చేసి సుహా వైపు చూశాడు.
ఇప్పటి వరకు తన కొడుకులు జీవితాలు ఏమైపోతాయని భయపడిన సుహా మహాదేవ్ కోపం చూడగానే తనకు అర్థమైంది ఆర్కే ఎదురు తిరిగైనా సరే అదరు పెళ్లి ఆపుతాడని. నాకు తెలుసు సుహా, నీ ఫేస్లో ఇప్పుడు ఎందుకు స్మైల్ వచ్చిందో, కానీ నీ మనసుకు తెలుసు కదా మీ ఆయన నీ కొడుకు కంటే జగముండని. అవును జగముండే. ఎంత జగముండంటే కనీసం కొడుకుల మనసులో వేరే అమ్మాయికి స్థానం ఇచ్చారని తెలిసినా కూడా తన పంతం కోసం బిడ్డల జీవితాన్ని నాశనం చేసే అంత పెద్ద జగముండి నువ్వు అన్నాడు జగదీష్. నాన్న. అవును నాన్ననే మాట్లాడుతున్నాను. కోపంగా మహాదేవ్ వైపు చూసి, అసలు ఏంట్రా నువ్వు నీ పంతం కోపం మొండితనం తప్ప నీ బిడ్డల జీవితం గురించి ఆలోచించవా? కూల్గా సుహా వైపు చూసి, నా గురించి అన్నీ తెలుసు కూడా మీరు మళ్ళీ క్లాస్ పీకటం నాకు నచ్చడం లేదు. చెప్పాను కదా నేను అనుకున్నదే చేసి తీరుతాను. అప్పుడే సుహాకి జ్యూస్ ఇద్దామని వచ్చిన ఆద్య మహాదేవ్ మాటలు విని డోర్ దగ్గరే అడుగులు ఆపేసింది. ఒక్కటి గుర్తుపెట్టుకో, యామిని గురించి నువ్వు ఆలోచించడం మర్చిపోయావనుకుంటా. ఏమాత్రం ఆర్కేకి పెళ్లి ఇష్టం లేదని తన కూతురు మెడలో మూడు ముళ్ళు వేయడం వేయడని తెలిసినా నీకంటే జగముండది. ఖచ్చితంగా తనకు కూడా నువ్వు దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. నా చెల్లి గురించి నాకు బాగా తెలుసు, అలానే యామిని కూడా నా గురించి బాగా తెలుసు. అన్నయ్య అనుకున్నది చేసి తీరుతాడని. అసలు అదర్వ్ ఎవరిని ప్రేమించాడో తెలుసా? డోర్ దగ్గర నిలబడిన ఆద్య గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. బావ ప్రేమిస్తుంది నేనే అని తెలిస్తే రియాక్షన్ ఎలా ఉంటుంది, యాక్సెప్ట్ చేస్తాడా మావయ్య అని మనసులో అనుకుంది. నాన్న అసలు ఏంటి నాకు ఈ తలనొప్పి? ఇప్పటి వరకు ఫోన్లో వాడు డైలాగ్స్ చెప్పాడు, ఇప్పుడు నువ్వు కూడా చెప్పడం స్టార్ట్ చేసావా? ఆర్కే అదరు ఇద్దరు కుర్రాలు, నాన్న వయసులో కుర్రాలు నాన్న వయసులో ఉన్నారు, ఆవేశం తప్ప ఆలోచన ఉండదు. అందుకే ఇద్దరు కోపంతో ఊగిపోయారు. అయినా ఇప్పుడు ఇంటితో ఇంతటితో ఈ టాపిక్ వదిలేయండి. ఏమాత్రం దేవా దేవా విన్నాడంటే అసలు బాగోదు, పిలిచి మరీ అవమానించినట్లే ఉంటుంది. జగదీష్ నవ్వుతూ సుహా పక్కన కూర్చుని కోడలు తమ తల ప్రేమగా నిమురుతూ, మీ ఆయనకి తెలియటం లేదు మా, నీ కొడుకులకి ఆవేశంతో పాటు ఆలోచన ఉందని. అయినా వీడితో మాట్లాడటం నా బుద్ధి తక్కువ. వీడు చేయాల్సింది వీడు చేస్తే నేను చేయాల్సింది చేస్తాను అంటే అనుమానంగా చూశాడు మహాదేవ్. నా మాట కాదని నీ బిడ్డల మాట కాదని నువ్వు ఎలా పెళ్లి చేస్తావో ఆర్కే అదరు ఇద్దరు ఎవరిని ప్రేమించారో వాళ్ళకే ఇచ్చి ఇద్దరి జంటల పెళ్లి నేను దగ్గరుండి చేస్తాను. నాన్న నా కోపం రప్పించకండి. కోపం ఏంటి, నా మొండితనమే కాదు నీకు వచ్చింది, మరి నేను చూపించాలి కదా. కోపంగా బుసలు కొడుతూ, అసలు ఏమనుకుంటున్నారు మీరందరూ? నా ఫ్రెండ్ ముందు నన్ను వెదవని చేద్దామనే మీ ఉద్దేశం? సుహాకి టాబ్లెట్లు వేస్తూ, మరి నీ కొడుకుల మనసులో ఏముందో తెలిసి కూడా నీ పంతంతో సెంటిమెంట్తో దెబ్బ కొడుతూ మమ్మల్ని వెదవల్ని చేయటం లేదా నువ్వు? నాన్న అంటూ కోపంగా అరిచాడు మహాదేవ్. ఈ మాటలు వింటున్న ఆద్యకి మనసంతా గందరగోళంగా మారిపోయింది. అలానే డోర్కి జారబడి మహాదేవ్ వైపు చూసింది. నీకే కాదు కోపం, నీ కొడుకులకు కూడా ఉంది. తండ్రిగా నీ మాటకు విలువిచ్చి మనసులో ఉన్న ప్రేమను చంపుకుని తప్పక నీకు తల వంచారు. ఇది కరెక్ట్ కాదు మహా, ఇప్పటికైనా నీ మనసు మార్చుకో. కాదు కూడదు అంటూ ఇలానే పంతానికి పోతే నష్టపోయేది నువ్వే.
చిన్నగా నవ్వి, ఆల్రెడీ నష్టపోయారు నాన్న, ఇంకా ఎన్నిసార్లు నష్టపోవాలి? నీ కూతురు చేసిన పనికి నష్టపోయినా దేవాకి క్షమాపణ చెప్పాలనే కదా అదరుని దేవా ఇంటికి అల్లుణ్ణి చేస్తున్నాను. ఒక్కటి చెప్పనా నాన్న, ఆర్కే భానుని కాకుండా వేరే అమ్మాయిని లవ్ చేస్తే గనక ఖచ్చితంగా పెళ్లి చేసేవాడిని. కానీ వాడు ప్రేమిస్తుంది నా కోపాన్ని పగని ఎలా ఒప్పుకోగలను? అయినా నాకు బాధ ఉంటుంది కదా నాన్న, కాకపోతే పైకి చెప్పుకోలేను. ఇద్దరి మనసుల్లో ప్రేమని చంపి పెళ్లి చేయబోతున్నావు, నాకు మాత్రం బాధ ఉండదా? చేతులారా వాళ్ళ ప్రేమని నేనే బలి చేస్తున్నాను అని తండ్రిని నాన్న నాకు బాధ ఉంటుంది, కానీ అదర్ విషయంలో నేను చేసింది తప్పే. వాడికి ఒక్క మాట అయినా చెప్పకుండా దేవాకి మాట ఇవ్వటం. ఆర్కే విషయంలో కూడా తప్పే చేస్తున్నాను. కానీ నాన్న, నాలో ఉన్న కోపాన్ని మొండితనం చూస్తున్న మీరు నా కళ్ళల్లో ఎందుకు నాన్న బాధ చూడడం లేదు? బాధగా తండ్రి వైపు చూసి అన్నాడు. నా పంతం కోపం తప్ప నా బాధ ఎవరికీ కనిపించడం లేదు. ఒక్కటి నాన్న, మీరందరూ బాధని పైకి చెప్పుకుంటున్నారు, నేను చెప్పుకోవడం లేదు, అంతే తేడా. నా చేతులారా నా బిడ్డల ఆనందాన్ని పోగొడుతున్న ఈ తండ్రి మనసు బాధ ఎవరికీ కనిపించదు, కేవలం నా మొండితనం తప్ప. కంట్లో తడి తుడుచుకొని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇంకా మాట్లాడితే నా మనసు మారిపోతుందేమో అని భయం వేస్తుంది. ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలేయండి, మీ అందరి దృష్టిలో నేను రాక్షసుగానే ఉంటాను. కొడుకు మాటలు విన్న జగదీష్ గారు అలానే చూస్తుండిపోయారు. సుహా బాధగా ఎప్పట్లానే మహాదేవ్ వైపు చూసింది. అన్ని మాటలు వింటున్న ఆద్య ఏడు పాపుకుని చప్పుడు చేయకుండా తన రూమ్కి వెళ్ళబోతూ ఒక్క క్షణమాగి తన చూపుని పక్కకు తిప్పింది. హాల్లో సోఫాలో కూర్చుని ఎదురుగా ఉన్న గ్లాస్ టేబుల్ మీద రెండు కాళ్ళు పెట్టి చెవికి బ్లూటూత్ పెట్టుకుని ల్యాప్టాప్లోకి చూస్తూ చాలా సీరియస్గా వర్క్ చేసుకున్నాడు అతరు. నాకు భయంగా ఉంది అమ్మ, అతనికి అసలే కోపం ఎక్కువ, పైగా ఏదో వర్క్ చేసుకుంటున్నాడు కదా, ఇప్పుడు నేను ఇవ్వను కాఫీ అని భయంగా కప్ యామిని చేతిలో పెట్టింది లాస్య. ఎందుకు భయం? వాడు వర్క్ డిస్టర్బ్ చేయడం లేదు. నువ్వు మార్నింగ్ నుంచి వాడు అలానే కాఫీ తాగకుండా వర్క్ చేస్తున్నాడు. అయినా మరో వారం రోజుల్లో మీ పెళ్ళి, వాడి బాధ్యత నీదే కదా, వాడికి సంబంధించిన ప్రతి పని నువ్వే చేయాలి అంటూ కప్ లాస్య చేతిలో పెట్టి, అస్సలు భయపడకు, వాడు ఏమీ అనడు, నేనున్నాను కదా, నువ్వెళ్ళు అంటూ యామిని లాస్య ముందుకు తోసింది. పైనుంచి ఈ సీన్ చూస్తున్న ఆద్య కోపంగా పటపటా పళ్ళు నూరేస్తూ పిడికిలి బిగించి లాస్య వైపే చూసింది. ఏమాత్రం ఆ కంత్రిగాడు కాఫీ తీసుకోవాలి, అప్పుడు చెప్తాను ఈ ఆద్య అంటే ఏంటో. నా లవ్కి మామయ్య అనుకుంటే ఈ మా అమ్మ కూడా విలన్గా తయారవుతుంది. ఈ లాస్య సుప్పనాచి శూర్పణఖ నా మొగుడు కోపంగా చూస్తున్నా కూడా సిగ్గు లేకుండా మరీ తిప్పుకుంటూ వెళ్తుంది. చూస్తాను ఏం చేస్తారు అనుకుంది. ఇతనికి నేనంటే ఇష్టం లేదు, కానీ సేవలు మాత్రం నా చేత చేపిస్తున్నారు అనుకుని భయంగా అదరు పక్కన నించుని క క కాఫీ అంది. ఏమాత్రం ఇంచు కూడా కదలకుండా లుక్కు మార్చకుండా నువ్వు తాగావా అన్నాడు. హా అంటూ నోరంతా పెద్ద చేసి మరీ చూసింది లాస్య. సేమ్ ఎక్స్ప్రెషన్ మన క్యూట్ ఇడియట్ అయిన ఆద్యది కూడా. యామిని నవ్వుతూ, చెప్పానా వాడు మంచోడని, కాఫీ అవ్వగానే వాడికి బ్రేక్ఫాస్ట్ పెట్టు అంటూ సైగ చేసి మరీ కిచెన్ రూమ్కి వెళ్ళింది.
నిన్నే లాస్య, నువ్వు తాగావా కాఫీ అంటూ మెయిల్ చెక్ చేస్తూ, నోరు ముయ్ ముందు, లేదంటే బయటున్న దోమలన్నీ నీ నోట్లోకి వెళ్ళేయవచ్చు, అప్పుడు నాతో కాదు మలేరియా టైఫాయిడ్ వీటితో జరుగుతుంది హాస్పిటల్లో నీ పెళ్ళి అన్నాడు. ఎప్పుడు కాఫీ ఇచ్చినా అప్పనంగా తాగేసి ఫుడ్ పెట్టు అంటూ ఆర్డర్ వేసేవాడు. ఇప్పుడు అది కాఫీ ఇస్తే ప్రేమ వెలగబోస్తూ నువ్వు కాఫీ తాగావా అంటూ లాస్యా నుంచి నువ్వు అనే పదం వరకు వచ్చింది. అంటే వీడు మామూలుడు కాదు, మాయగాడు కాదు, పెద్ద కంత్రి. వద్దులే నా మొగుని నేనే బూతులు తిట్టకూడదు అనుకుని మళ్ళీ ఏం జరుగుతుందా అని ఇంట్రెస్ట్గా చూస్తుంది. మీకు హెల్త్ బాగానే ఉందా? వాట్ ఏమంటున్నావు అంటూ ల్యాప్టాప్ పక్కన పెట్టి ఆమె కేసు చూసి ఏమైంది అలా అడిగావు అంటూ అదోలా చూశాడు. ఆ చూపు చూసిన లాస్య గుటకలు మింగుతూ తన చీరని నడుము దగ్గర సరిచేసుకుని భయంగా చూస్తుంది. కాఫీ కప్ తీసుకుని సిప్ చేస్తూ, చీరలో హాట్గా ఉన్నావు అమ్మాయి, పర్లేదు నీలో చాలా విషయం ఉంది. ఏంటి అంది. నాకు అసలే నోటి దురద, అందుకే సింపుల్గా చెప్పాను, వివరంగా చెప్పాలంటే చెప్తాను, చెప్పనా? వద్దండి అంటూ భయంగా చేతులు నలుపుకుంది. ఇదంతా చూసిన ఆద్య కోపంగా ఫోన్ తీసుకుని అదర్కి ఫోన్ చేసింది. స్క్రీన్ మీద ఆద్య పిక్ కనిపిస్తున్నా కావాలనే ఫోన్ కట్ చేసి, స్నానం చేసి వస్తాను, నువ్వు నా డ్రెస్ తీసి ఉంచు అన్నాడు. హా అంటూ మళ్ళీ నోరు తెరిచింది లాస్య. ఏహే నోరు ముయ్, అలా తెరిస్తే నాకు చిరాకు, ముందు చెప్పింది చెయ్యి అంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి ముందుకు కదిలాడు. ఆద్య కోపంగా అదర్ రూమ్కి వచ్చి, ఏమనుకుంటున్నాడు వీడు, పొద్దున్నే కదా చెప్పాడు నా పనులన్నీ నువ్వే చెయ్యి, ఆ లాస్య చేస్తే నచ్చటం లేదని, మరి ఇప్పుడు ఎలా తనతో క్లోజ్గా ఉంటున్నాడు? చెప్తాను, వస్తాడు కదా రూమ్కి అంటూ బెడ్ మీద కూర్చుని కోపంతో ఊగిపోయింది. ఇప్పటికిప్పుడు అడగటం అంటే బాగోదు కదరా, ఈ ఒక్కరోజు ఓపిక పట్టు, రేపు మంచి రోజు కదా, పూజారి గారిని తీసుకుని భాను ఇంటికి వెళ్దాం. ఇంతగా నువ్వు చెప్తున్నావు కాబట్టి నీ మాట వింటానమ్మా అంటూ తల్లి ఒడిలో పడుకుని, అమ్మా నిన్నొకటి అడగనా? చెప్పు దేవాంశ్. ఇప్పటికిప్పుడే భానుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కదా, మరి ఎందుకు నువ్వు ఎప్పట్లా నాతో కోపంగా మాట్లాడడం లేదు, ఇంత కూల్గా ఉన్నావు? నాతో చెప్పకుండా అర్ధరాత్రి భాను కోసం సిటీకి వెళ్ళావు, నాకైతే నిజంగా కోపం వచ్చిందిరా, ఆ అమ్మాయి నువ్వు ఇబ్బంది పెడతావేమో అని. కానీ క్షేమంగా ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ ఇంటికి మళ్ళీ సంతోషం ఇచ్చావు చూడు, అప్పుడే నా కోపం పోయింది. భాను కోసం తన కుటుంబాన్ని ఇబ్బంది పెడతావేమో అనుకున్నాను, కానీ ఏమాత్రం వాళ్ళ కుటుంబానికి హాని చేయకుండా జాగ్రత్తగా తనని తీసుకొచ్చావు. చాలా సంవత్సరాల నుంచి నువ్వు భానుని లవ్ చేస్తున్నావు, ఇప్పటికైనా నీకు పెళ్లి చేయాల్సిందే కదా, నువ్వు కోరుకున్న అమ్మాయినే నీ జీవితంలోకి రావాలని నేను ఆరాటపడుతున్నాను. అందుకే రేపు మంచి రోజు కదా, అశోక్ గారింటికి వెళ్ళి మాట్లాడ్డాం, సరేనా? చాలా thanks అమ్మా అంటూ కనులు మూసుకుని, నాకే వార్నింగ్ ఇచ్చావు కదా ఆర్కే, చూడు ఇప్పుడు నేను నీ జీవితం మీద దెబ్బ కొడుతున్నాను. ఈ దేవాంశ్కి వార్నింగ్ ఇచ్చి తప్పు చేశావు ఆర్కే, విలన్ కనిపిస్తే చంపేయాలి కానీ వార్నింగ్ ఇవ్వటాలు ఎగస్ట్రాలు చేయడం చేస్తే రియాక్షన్ ఇలానే ఉంటుంది. నన్ను కాదని వాడితో నువ్వు ఎందుకు క్లోజ్గా ఉంటున్నావో తెలియదు, కానీ సాయంత్రం నేను ఇచ్చే ట్రీట్మెంట్కి నువ్వు అల్లాడిపోతావు బాను. ఎంతగా అంటే చివరికి ఆర్కేని మర్చిపోయేలా ఈ దేవాంశ్ చేతిని పట్టుకుని ఏడడుగులు వేసేలా అంటూ తనలోని తాను నవ్వుకున్నాడు. పిచ్చి ఆర్కే, జాలేస్తుంది, రేపు నేనిచ్చే షాక్ని నీ ఫేస్లో చూడాలి.
ఏంట్రా నీలో నువ్వే ఏదో నవ్వేసుకుంటున్నావు? ఏం లేదమ్మా. ఏమైంది అలా చూస్తున్నావు? ఏదో ఆలోచనలో ఉన్న సావిత్రి, మీ నాన్న నవ్వు అచ్చం ఇలానే ఉంటుంది. ఎప్పుడు లేనిది సావిత్రి అలా మాట్లాడేసరికి దేవాంశ్ ఆశ్చర్యంగా చూసి, అసలు నాన్న ఎందుకు చనిపోయారమ్మా? ఎప్పటి నుంచో నేను ఈ విషయం అడగాలని అనుకుంటున్నాను, కానీ నువ్వు బాధపడతావని చెప్పలేదు. నా చిన్నతనంలో నాన్న పోయిన దగ్గర నుంచి అన్నీ నువ్వే నాకు చెప్పు అమ్మా, అసలు ఎందుకు నాన్న చనిపోయారు? ఆ రోజు ఏదో పని ఉందని బయటికి వెళ్ళారా, కానీ యాక్సిడెంట్ కారణంగా మళ్ళీ ఇప్పటి వరకు మీ నాన్న తిరిగి రాలేదు, అందరికీ దూరంగా వెళ్ళిపోయారు. దేవాంశ్ తలనిమిరి, పద గుడికెళ్దాం. సావిత్రి చేతిని పట్టుకుని అమ్మా అన్నాడు. ఏమైందిరా, నాన్న గురించి బాధపడుతున్నావా? సావిత్రి నవ్వి, ఏడ్చినంత మాత్రాన ఆయన తిరిగి రారు కదరా, వెళ్ళి రెడీ అవ్వు గుడికెళ్దాం అంటూ పైకి లేచి ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళి వెక్కి వెక్కి ఏడ్చింది సావిత్రి. ఎన్నో ఆలోచనలు, జ్ఞాపకాలు ఆమె మనసుని అల్లకల్లోలం చేశాయి. తల్లి ఏడుపు చెవికి చేరగానే దేవాంశ్ బాధగా కళ్ళు మూసుకుని, అనవసరంగా అమ్మ మనసుకి బాధ పెట్టాను నాన్న గురించి అడిగి, ఆయన చనిపోయి ఇంతకాలం అవుతున్నా కూడా అమ్మ మాత్రం ఆయన్ని మర్చిపోలేదు అనుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.